అందరికీ నమస్కారము. ఇప్పుడు మన బేటరాయ స్వామి కొండ దగ్గర హెలికాప్టర్ కూలిపోయింది, పెద్ద శబ్దం వచ్చింది అనేసి అందరికీ అపోహలు, ఫేక్ న్యూస్లు అన్నీ పెడుతూ ఉన్నారు. అది అబద్ధము. యాక్చువల్ ఏమరంటే జరిగింది ఇది. ఏ ఫారెస్ట్లో అయినా ముందు రెండు మూడు సార్లు కూడా ఇలాగే మా ప్రాంతంలో జరిగింది. Military jet flight air blast చేసింది. అది కాకపోతే ఈసారి ఏమైందంటే భూమికి కొంచెం దగ్గరగా చేసింది కాబట్టి ఆ ఎయిర్ బ్లాస్ట్ అయినప్పుడు భూమి అంతా కంపిస్తుంది. ఆ శబ్దం చేత ఆ విధంగా మనకు హెలికాప్టర్ పడింది, ఆ సౌండ్ వచ్చింది అని అందరికీ అపోహలు వచ్చింది. కాకపోతే మా వాళ్ళు మా బే బేటరాయ స్వామి కొండ మీదే మా కుమారుడు, ఇద్దరు కుమారులును లోపల గుళ్ళోనే పూజ చేస్తూ ఉన్నారు. ఈ శబ్దాన్ని చూసి బయట వస్తే కృష్ణగిరి ప్రాంతంలో ఆ సైడు ఆ కొండ పక్కన జెట్ ఫ్లైట్ వైట్ పొగ వదులుకుంటూ జెట్ ఫ్లైట్ పోయింది చూశారు. ఇది ఎయిర్ బ్లాస్ట్ అనేసి వాళ్ళు మాకు ఫోన్ చేసి చెప్పినారు. కాబట్టి ఎవరూను ఈ అపోహల్ని నమ్మద్దండి. ఏ హెలికాప్టరు కూలలేదు, ఏమీ పడలేదు. ఇది ఒక ఫేక్ న్యూస్, మీరు దీన్ని ఎవరు నమ్మకండి. మేము బేటరాయ స్వామి గుడి అర్చకులే. ప్రతాప్ సింహ నాకు తెలుసు, మీకు అందరికీ నేను సుపరిచితుణ్ణే. కాబట్టి ఈ ఈ న్యూస్ని ఎవరు నమ్మకండి.